Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు ఒక అద్భుతమైన విషయం చెప్పాలని ఈ సాయి ఈ యొక్క శుభరాత్రి నీకోసం వచ్చాను. నిన్ను అందరూ ఏదో ఒక మాట అంటూ వెలేస్తూ ఉన్నారు, ఏదో ఒక మాట అంటూ నిన్ను చిన్న చూపుగా చూస్తున్నారు. అసలు నాకంటూ ఒక వ్యక్తి లేరా, నేను ఎవ్వరికీ నచ్చనా అని కూడా నువ్వు బాధపడుతూ ఉన్నావు. కానీ నువ్వు నచ్చలేదు అంటే నువ్వు నిజాయితీగా ఉన్నావని తల్లి, ఈ విషయం నువ్వు గుర్తుంచుకో. కాబట్టి బాధపడనవసరం లేదు. ఎక్కడైతే నిజాయితీ ఉంటుందో అక్కడ వేలెత్తి చూపే మనుషులు చాలామందే ఉంటారు. ఎదుటివారి వారి వారి తప్పులను నవ్వుతూ భరించినంతకాలం నువ్వు మంచివానివే. కానీ ఎప్పుడైతే నిజమిది, ధర్మం ఇది, న్యాయం ఇది, నీది తప్పు అని తేలెత్తి చూపుతావో అప్పుడు నువ్వు చెడ్డవానివి, నువ్వు ఎవరికీ నచ్చకుండా పోతావు. అలాంటప్పుడు నువ్వు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు తల్లి. ఎందుకంటే నువ్వు నచ్చాల్సింది ముందు నీకు, తర్వాత భగవంతునికి. నువ్వు నమ్మే భగవంతుడు ఈ సాయి చెప్తున్నాను కదా, నువ్వు ధర్మంగా ఉన్నావు, ఏ తప్పు చేయలేదని. అలాగే నీ మనసాక్షికి తెలుసు కదా నువ్వు నిజాయితీగా ఉన్నావని. అలాంటప్పుడు ఎవరో కోసం ఎందుకమ్మా నువ్వు ఆరాటపడతావు? ఎందుకు వారి కోసం నువ్వు బాధపడతావు? ఎవరో రాలేదని ఎందుకు నువ్వు దిగులు చెందుతావు? ఎప్పుడైతే నిన్ను తప్పుని తప్పు అని నువ్వు చెప్పావో అప్పుడు నీకు వాళ్ళు విరోధులే అవుతారు. వాళ్ళని నువ్వు సరిచేయాలి, వాళ్ళని తీర్చిదిద్దాలి అని ఆలోచన పెట్టుకోని అవసరం లేదు. సరిచేయాలని చూస్తే నీ మనసులో నీకు తెలియని లోపాలు వెతికి మరీ ఈ ప్రపంచానికి చూపుతారు. అలాంటి పరిచయాలు నీకు అవసరం లేదు. అప్పటికి నువ్వు చూపిన ప్రేమాభిమానాలు అన్నీ కూడా కనుమరుగైపోతాయి. నువ్వు వేలెత్తు చూపిన ఆ విషయం మాత్రమే పట్టుకొని నిన్ను తప్పుగా చూపిస్తూ ఉంటారు నీ చుట్టూ ఉండేవాళ్ళు. కానీ నువ్వు గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్య విషయం ఏంటో తెలుసా? నువ్వు వారి గురించి అనవసరం. నిజాయితీగా ఉన్నావా, నీ మనసాక్షికి నిజంగా ఉన్నావా, ధర్మం వైపు ఉన్నానని నీ మనస్సుకు తెలుస్తుందా, నీకు తృప్తి ఉంది కదా, అదే తల్లి భగవంతుడు కోరుకునేది. ఒకవైపు నీకు చాలా సమస్యలే ఉన్నాయి, కానీ ఆ సమస్యలు తీర్చుకోవాలా లేదా వీరు మాట్లాడట్లేదు, వీరు నన్ను నాతో పోట్లాడుతున్నారు, వీరు నాకు ఆదరణ చూపట్లేదని వీరి కోసం నువ్వు బాధపడతావా చెప్పు? నీకో సమస్య ఉంది, ఆ సమస్య ఎవరికైనా చెబితే చిన్నదవుతుంది, మనసులో భారం తగ్గుతుంది అని నువ్వు ఎదురు చూస్తున్నావు. కానీ నీకు మనసు నొప్పించేలా ఇతరులు మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు నీవు చేయవలసిందేంటో తెలుసా? నీ బాధ అంతా కూడా ఈ సాయికి చెప్పుకోవటమే. నాకు చెప్పుకుంటే నీ ఎలాంటి బాధ అయినా తగ్గుతుంది.
నిన్ను చిన్న చూపు చూసే వారికి నువ్వు ఇవ్వాల్సింది ఏంటో తెలుసా? వారిని పట్టించుకోకపోవటమే. వాళ్ళు చూస్తే చూడని, వాళ్ళు చిన్న చూపు చూసినంత మాత్రాన నువ్వు తక్కువేమీ అయిపోవు. నీ బలహీనతను ఆధారంగా చేసుకొని నిన్ను వాడుకోవాలి అనుకుంటారు. మనుషులున్న సమాజం మనది. రెండో వైపు మంచితనంతో సాయం చేస్తే సమస్య తీరాక చేసిన సాయాన్ని మర్చిపోయి మనుషులు ఉండే లోకమిది. అలాంటి వాళ్ళ కోసం నువ్వు ఎందుకు బిడ్డ బాధపడటం? అలాంటి వాళ్ళ కోసం నువ్వు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది. అలాంటిది నీకు వాళ్ళకి బోలెడు తేడా ఉంది. ఉదాహరణకి సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు, ఇదే నిజం. కానీ సూర్యుడు ఉదయించడు, అస్తమించడు, తిరిగేది భూమి మాత్రమే అనేది వాస్తవం. కానీ నిజానికి వాస్తవానికి మధ్య ఆ సన్నని గీత ఆ తెలుసుకోవటమే నీ మేధస్సుకి. కాబట్టి వారికి నీకు ఇంత తేడా ఉంది అని చెప్పటమే ఈ సాయి ఉద్దేశం. ఇంత చెప్పాక నీకు ఇంకా మనసులో ఆందోళన ఉందా? ఇంకా నీకు వారిపై ఆరాటం ఉందా? ఏదో నువ్వు కోల్పోయావని బాధగా ఉందా? దేనికోసము బాధపడనవసరం లేదు. నీ జీవితం నీది. వారు వారి జీవితం కోసం నిన్ను స్వార్థంగా వాడుకోవాలని చూస్తున్నారు. అందరూ నీ దగ్గర సంతోషంగా ఉంటున్నారు. కొన్ని విషయాల దగ్గర నీవు చాలా అనుకూలంగా వాళ్ళతో కలిసిపోతూ కాంప్రమైజ్ అయిపోతుంటావు. కానీ వాళ్ళు మాత్రం అస్సలు నీ దగ్గర కాంప్రమైజ్ అవ్వరు. నీవు అందరి దగ్గర సంతోషంగా ఉండాలనుకుంటే వారు నీలో తప్పులను వెతికి వెతికి చూపాలనుకుంటారు. కానీ నువ్వు అవన్నీ పట్టించుకోవద్దు. నీ వరకు బంధానికి విలువిస్తున్నావు, ఎక్కువ విలువిస్తున్నావు అనే నిన్ను చులకనగా చూస్తారు. కాబట్టి అలాంటి వారికి కొంచెం దూరంగానే ఉండు బిడ్డ. జీవితం అంటే మామూలుగా అనుకోకుండా జరిగే అనేక పరిణామాల క్రమం అని తెలుసుకో. వాటిని నీవు ఆపడానికి ప్రయత్నించుకో. ప్రయత్నించినా నీ వల్ల సాధ్యం కాదు. కొన్ని నీకు ఆనందాన్ని కలిగిస్తాయి, కొన్ని నీకు విషాదాన్ని కలిగిస్తాయి. కానీ ఏది ఏమైనా ఇది వాస్తవం అని తెలుసుకోవడమే వాస్తవం. ఆ వాస్తవంలో ఉండు. ఏదైనా సరే ప్రవాహంలో సాగిపోతూ ఉంటుంది. అందులోంచి నువ్వు చెడులను ఒప్పుకోవాల్సిందే, మంచిని తీసుకోవాల్సిందే. మంచి చెడులు ఎలా సహజంగా ఉంటాయో అలాగే సుఖదుఖాలు అలాగే జీవితంలో సహజం. కాబట్టి అన్నిటికీ ఒక కాలం ఉంటుంది. నీకైన కాలం తప్పకుండా వస్తుంది. ఇతరులు నిన్ను హేళన చేసిన దానికి సమాధానం దొరుకుతుంది. నువ్వు ఏ లక్ష్యానికైతే పోరాడుతున్నావో ఆ లక్ష్యం తప్పక నువ్వు చేరుతావు. నువ్వు చేయవలసిందల్లా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళటమే, నమ్మకంగా ఎదురు చూడటమే, నీ వల్ల అయినంత కృషి చేయడమే. ఎప్పుడు కూడా నీ వల్ల అయినంత శ్రమ అనేది పెట్టాలి. సోంబేరితనం అనేది లేకుండా చాలా హుషారుగా ఉన్నప్పుడు నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది. ఎప్పుడు ఏ పని తోచకుండా అలాగే నిరుత్సాహంగా కూర్చుంటే జీవితం అంతా నిరుత్సాహమే, ఏదీ సాధించలేవు.
కాబట్టి ఈ సాయి మాటలన్నీ నీకు ఒక బంగారు మూటలా ప్రసాదిస్తున్నాను. వీటన్నిటిని ఆచరించు. దీనికి తోడు ఈ సాయి నీకు అండగా ఉన్నాను కదా. నీ బాబా అండ నీకు ఉన్నంత వరకు ఎలాంటి కష్టమూ రాదు. నువ్వు నడి సముద్రంలో ఉన్నా సరే ఒక్కసారి తిరిగి చూడు, అక్కడి నుంచి ఈ సాయి కనిపిస్తాను నీకు ఆరుదలగా, నీకు ధైర్యంగా రా అని నేను చేయూతనిస్తాను. చేయందిచ్చి నిన్ను ఒడ్డుకు చేరుస్తాను. భయపడవాదే బిడ్డ, భయపడకుండా నిశ్చింతగా ఉండు. అలాగే నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.